మీరు అరటి చెట్టు పెట్టి చూడండి, మునగ చెట్టు పెట్టి చూడండి. అరటికాయ చెట్టుని పెట్టిన తర్వాత దాన్ని మట్టానికి కోసేయండి, దాని ప్రక్కనే పిలకొస్తుంది. మునగ చెట్టు పెట్టి చూడండి, దాన్ని నరికేయండి, మొత్తం అయిపోయింది అనుకుంటాం, మళ్ళా వస్తుంది బయటికి, అది పోదు. ఈ చెట్లకే ఇలాగూ పిలకొస్తే నీ పాపం ఎక్కడికి పోతుంది? నీ పాపము వలన ఏమవుతుందనంటే దోషం అనేది మళ్ళా పుట్టుకుని వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, నా దోష శిక్షను తీసివేసి నా పాపములను కడుగు. మొత్తం అంతా పాపమంతా పోవాలి. పాపము పోకపోతే చావు అనేది మన గుమ్మ ముందు కూర్చుని ఉంటుంది. ఎరా ఎప్పుడు వెళ్దాం అంటది అది. ఎవరో? మరణం, పాపం కాదు. పాపం అనేది గనక మనలో ఉంటే మరణం అనేది గుమ్మం దగ్గర కూర్చొని ఎరా ఎప్పుడు వెళ్దాం అంటది. ఎక్కడికన్నా అనుకో, సమాధుల్లోకి రా, నిన్ను తీసుకెళ్ళటానికి నేనున్నా, నువ్వేమో కాసేపు నా వైపు వస్తావు, కాసేపు ఆయన వైపు వెళ్ళిపోతావు, నువ్వు అసలు ఎటు చెందినోడు కాదురా అంటది అది. ఎవరో? మరణపు దూత. ఆ మరణపు దూత నీ దగ్గరకు రాకుండా ఉండాలని అంటే నువ్వు పూర్తిగా కడగబడాలి. నువ్వు పూర్తిగా కడగబడడం కోసమే యేసు ప్రభువు ఈ లోకంలో సిలువ మీద బలియాగమైపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అంటున్నాడు, దేవుడు దేవుని యొక్క సన్నిధిలో అంటున్నాడు, ఇప్పుడు దోషము లేని వాడు మాత్రమే దోషాన్ని కడగలడు. ఇప్పుడు ఆ దోషము లేని వారు ఎవరు? యేసు ప్రభు వారు. మనం ఆరాధించే యేసు ప్రభు వారు. హల్లెలూయా. దోషాన్ని కడగాలంటే దోషము లేనివాడు రావాలి. ఆ దోషము లేని వారు ఎవరయ్యానంటే ఇప్పుడు మనం ఆరాధిస్తున్నామే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada.
ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్ స్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
పాలకొల్లులో October 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
యాకోబుగా పిలువబడుతున్నటువంటి మరి ఈ సహోదరుడు ఒక భయంకరమైనటువంటి త్రాగుబోతు. ఎంతటి త్రాగుబోతు అంటే ఎప్పుడు తెల్లవారుతుందా, తెల్లవారిన వెంటనే త్రాగటం మొదలుపెట్టాలి, రాత్రి పడుకునేంత వరకు కూడా తాగుతూనే ఉండాలి. తన ఇంటిలో ఎప్పుడు కూడా ఒక 20 లీటర్లు మరి నాటు సారాయి స్టాక్ పెట్టుకొని అది సరిపోదన్నట్టుగా మళ్ళీ బయటికి వెళ్ళి కూడా త్రాగి తన స్నేహితులకు కూడా త్రాపించి మరి జీవితమంతా పాడు చేసుకున్నాడు. తన సంపాదన అంతా కూడా వ్యర్థపరుచుకున్నాడు. తన భార్యకు సంతోషం లేదు, తన ఇద్దరు కుమారులకు కూడా సంతోషం అనేది లేకుండా మరి ఎక్కడ పడిపోతాడో తెలియదు, మరి ఎలాంటి స్థితిలో ఉంటాడో తెలియదు. కానీ పిల్లలు భార్య కలిసి మళ్ళీ వెతుక్కునేటువంటి పరిస్థితి ఉండేది. ఇంత భయంకరమైనటువంటి త్రాగుబోతు జీవితంలో జీవిస్తూ ఉన్నప్పుడు మరి దోర్నాలలో ఉన్నటువంటి మరి కల్వరి శాల స్థాపించిన తర్వాత ఒకరోజు తన ఇంటి ప్రక్కనే ఉన్నటువంటి చెన్నయ్య అనేటువంటి ఒక వ్యక్తి మరి యాకోబు ఒకసారి మరి దోర్నాలలో మరి గుడివాడ ప్రాంతం నుంచి దైవజనులు Kreesthu rayabari గారు ఇక్కడ కల్వరి స్వస్థతశాలను ప్రారంభించారు. ప్రతి గురువారం కూడా ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి వచ్చి ప్రార్థనలో ఉండమంటే నేను రానని చెప్పి మరి అనేక వారాలు తప్పించుకొని తిరిగాడు. ఒకరోజు మరి తను పక్కనే ఉండి ఈరోజు ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే, తను వెంట పెట్టుకొని ఆటోలో మరి దోర్నాలకు తీసుకొని వచ్చి మరి కల్వరి శాలలో కూర్చున్న తర్వాత మరి దైవజనులు Kreesthu rayabari గారు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు వాక్యము చేత పట్టబడ్డాడు, వాక్యం చేత గద్దించబడ్డాడు, వాక్యము చేత సరిచేయబడ్డాడు. ఇక నుంచి నేను త్రాగకూడదు అనేటువంటి నిశ్చయతతో మారు మనసు పొందుకొని రక్షణ మార్గంలోనికి వచ్చిన తర్వాత త్రాగుడు మానేశాడు. మరి దైవజనుల చేతుల మీదుగా సెప్టెంబర్ 5వ తారీఖు మరి దేవునిలోనికి వచ్చి బాప్తీసం పొందుకొని మరి Addada దేవుని సన్నిధానంలో బాప్తీసం తీసుకున్నాడు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి త్రాగుడు అనేది లేకుండా కష్టించి పని చేసుకుంటూ మరి దేవునికి మహిమార్థంగా బ్రతుకుతూ ఉన్నాడు. అంతటి భయంకరమైనటువంటి తాగుబోతూ ఇప్పుడు మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి తన జీవితాన్ని మార్చినటువంటి దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.